పిందేరమ్మ ఓడలేనా దమ్మ తల్లి, ఓడలేనా దమ్మ తల్లి.
కన్న తల్లి వస్తుందో ఎల్లెల్లా, దాని కదరగా వస్తుందో తల్లిలారే.
ఎలాగంటారా బాబు? భూమి భూలకాలే పుట్టక ముందా ఏమి పుట్టిందమ్మా, ఏమి పెరిగిందా? అసలే నాయన ఇలా మీద మన భూమి భూలోకం పుట్టక ముందు ఏం పుట్టిందంటే తూర్పు దిశగా చూసారా? ఓంకారం అంటానేరమ్మ చక్కదాని పుట్టాయే తల్లి, సహదాని పుట్టాయే తల్లి.
పుట్టాయే తల్లి,
ఆ సౌరలో పుట్టిందేరమ్మా వాయాది చింతమ్మా దేవే, వాయాది చింతమ్మా దేవా.
వాయాది చింతమ్మ తల్లి, వాయాది చింతమ్మ తల్లి.
ఏమండి చక్కగా చూసారమ్మా, మన ఇళ్ళ మీద భూమి భూలోకం పుట్టక ముందు తూర్పు దిశగా ఓంకారమైన శబ్దం పుట్టిందంట.
ఓంకారాన్ని శబ్దాలు పుట్టుకొచ్చాయి.
ఓంకారమైన శబ్దం అంటే ఒక చీకటి ఎంత ఆకారం పుట్టిందండి.
ఒక చీకటి ఎంత ఆకారం అండి?
పైన చూస్తే కింద చూస్తే అమ్మ చీకట్లో పుట్టిందా మహాయాది జంతు, వాయాది జంతు.
ఆకాశం లేదు, భూమండలం లేదు. అలా చీకట్లో పుట్టిందా వాయాది చెట్టు, వాయాది చెట్టు.
అదిగో నల్లగా ఉన్నది నాలుగు చేతులతో, నాలుగు చేతులతో.
అలాగా ఉన్నది నాలుగు చేతులతో, నాలుగు చేతులతో.
మాయాది జంతమ్మ జన్మలహిందమ్మా, జన్మలహిందమ్మా.
వాయాది చింతమ్మ జన్మలయ్యింది, జన్మలయ్యిందా.
ఏమండి చక్కగా ఆది చిత్తం అంటే నల్లగా ఉంది, నాలుగు చేతులతో కత్తి కమండలం పట్టుకుని అంటే ఆది చిత్తము జన్మైంది.
నాలుగు చేతులతో గజ త్రిశూలం పట్టుకుని
అంటే ఆడదానిగా పుట్టింది కాబట్టి అందరికీ అదే 12 సంవత్సరాల వయసులు వచ్చాయమ్మా.
అందరికీ 12 సంవత్సరాలు వయసులు వచ్చాయా?
ఏమండి చక్కగా ఆది చిత్తమ్మకి 12 సంవత్సరాల ఆడదానిగా పుట్టింది కాబట్టి ఆడవారి అంటే మాదిరిగా రవస్త్రాలు అవుతారు.
వయసులు వచ్చాయి. ఆ చిత్తం కూడా అంటే మరి గారు వచ్చిందండి.
6 అవసరాలు ఏంటంట. ఏమండి రవసరాలు కలిగిన ఈ మహాతల్లికి ఏం పుట్టుకొస్తుంది ఆయన?
కామాలు పుట్టుకొచ్చాయండి.
కామం అంటారా? కామం అంటే ఏంటి నాయన? కామం అంటే కళ్యాణం అన్నారు. ఏమంటే కామం వచ్చిన కళ్యాణం చేయాలంట. అంటే మహాతల్లి అదిగో కామమే కామమ కామమంటుందమ్మే కామమంటుందమ్మా.
కామమే కామమంటున్నా, కామంటున్నా.
అదిగా అదిగా నారేగా పక్కన పాలదోసింది పాలదోసిందా.
పాలచేసిందా.
పురుషులు అన్నవాడు పుణ్యాన్ని లేడే, పుణ్యాన్ని లేడా.
పురుషోడన్నవాడు పున్నానే లేడు, పున్నానే లేడా.
ఏమండి మహాతల్లి కామాల బాధ కేకలేక నాలుగు పక్కల కూడా పారదీసిందంట.
పాలదీసిందండి.
నరుడన్నవాడు పురుషుడన్నవాడు పుణ్యాలు లేడు.
కాని లేడు, పున్నాని లేడు.
అంటే ఆదిత్యం పుట్టినడికి ఒక జామవంతుడు జన్మలేదంట.
ఒక జామవంతుడు జన్మయ్యి.
ఈ మహాతల్లి ఆదిశక్తమ్మ జామవంతుడు దగ్గరికి వెళ్ళింది. ఓరే ఓరే జామంతుడే, అదిగో ఆడాయాదులతోటి నేను
ఓరే జామంత ఓరే జామంత ఆరాయాసులతోటి నేను తీరా.
ఒరే పొందారా పొందే కలిహానా ఆరాజాంద ఆరాగలిహాను.
రాజమంత పొందుగలిగ ఆరాజమంత ఆరగలిగన.
అటువంటి మహాతల్లి జాంబవంతుల దగ్గరికి వెళ్ళి పండరాజావంత, ఆడరాజావంత, కట్టరాజావంత అటువంటి మహానుభావుడు జాంబవంతుడు అన్నాడు.
పండుగలుగా ఆడగలుగా తాడు కట్టమంటుంది.
అమ్మా అది చెత్తమ్మా, నువ్వు పుట్టిన తర్వాత గడియల్లో నేను పుట్టానమ్మా, నీకు నాకు వరసంటే
నేను పుట్టేవమ్మా ఒక ఆకాశముడు వర్షే తల్లి.
ఒక అక్క తమ్ముడు వరుస, నీ కామాలంటే నేను తీర్చలేను కానీ
నీ కామాలు తొలగిపోయి మార్గం చెప్తానన్నా.
అంటే కామాతలు వెళ్ళిపోయి మాకు చెప్తున్నారు. నువ్వు అవతారం విడిచి ఈ ఆదిత్యం అవతారం వదిలేసి ఒక నల్లగొడి మారిపోతే నువ్వు గూడు కట్టి మూడు గుడ్లు పెడతావు, అందులో ఏదో గుడ్లు ముగ్గురు కురసాములు పెడతారు, అందులో ఎవడో ఒకడు.
ఆ తారం ఎత్తాలమ్మా, నలకూరు పడ్డ మారిపోవన్నా. మూడు గుడ్లు పెడతావు, ముగ్గురు కుర్తాములు జన్మవుతారు. నిన్నంతా అనుకుంటారు, వీళ్ళు కళ్యాణం వాడి కామాలు తీరుతారమ్మా.
ఏమండి సత్యగా జాంబవంతుడి మాట నాది చిత్తమండి. ఈ ఆది చిత్త అవతారం వదిలేసి ఒక నల్ల కొడి పెట్టగా మారిపోయిందట. ఉయ్యాలగాలికి చెత్తి ఉయ్యాలే అడుగుతున్నారమ్మ ఉయ్యాలే,
ఆడగాలకు తట్టుపోయారు అనుకుతున్నారమ్మ.
అదిగో పైరగాలికి చెత్తి ఉయ్యాలే పలవరింతుందమ్మ ఉయ్యాలే,
పడగాలకు కట్టవయ్యారు పొలవరెత్తమ్మ.
ఆయాంత దొరకని తల్లి ఉయ్యాలే వాయాది చెత్తమ్మ ఉయ్యాలే,
ఎంత దాకన తల్లి ఉయ్యాలు మాయా దిశమ్మ ఉయ్యాల.
అదిగో ఎలాగనన్నాదే ఉయ్యాలే ఆయాది చేద్దమ్మ ఉయ్యాలే.
ఎలాగానాదే ఉయ్యాలు మాయా దిశమ్మ ఉయ్యాల.
అయితే నాయన ఈ మహాతల్లికి గాబుల్లో కామాలు తిరిగిపోయి అంట. అంటే మహాతల్లి గుడ్లు పెట్టుకోవాలి.
కోడి కట్టాలి,
గూడు కావాలంటే పైన చూస్తే కింద చూస్తే అంటే మాయాత మహాతల్లి ఆదిశక్తమ్మ గూడు ఎలా అనుకుంటుందంటే కోడలేనదమ్మ తల్లి, కోడలేనాదమ్మ తల్లి,
ఆకాశం లేదు, భూమానం లేదు. కోడలేనమ్మ.
ఎడరెక్క సాధించేదమ్మా, పండుగాటిందమ్మా దేవే, పండుగాటిందమ్మా దేవా.
ఎడరెక్క సాపిందేనమ్మా రెండు కాటినమ్మ తల్లి, రెండు కాటినమ్మ తల్లి.
ఆహనా ఏమనేటువంటి మహాత్మి కుడి లెక్క సాధింది, ఎడరెక్క సాధింది. ఆ గుడిలో మూడు గుడ్లు అంటాం. ఆ మాసాగోటే పేటున్నా కోట పేటున్నా.
కొనాని బాగుడు కోన పెట్టిందా అలా పెట్టిందండి, కోన పెట్టింది, చక్కగా పెట్టింది.
ఆ మాసకు గుడ్డు, అన్నానికి గుడ్డు, గుడ్డు. ఏమండి మహాతల్లి గుడ్లు మూడు గుడ్లు పెట్టిందంట. మూడు గుడ్ల మీద కూడా మరి అడిగిన వాళ్ళకి నాయన ఏమి జరిగింది నాయన?
చక్కని రావన్నా ఆయన ఏమి జరిగింది మీరా ఆయన
ఆ వండగా వండగరే నాయన కొద్ది రోజులకి నాయన.
వండగా వండగా నాయన కొద్ది రోజులకి మీరా నాయన
ఆ కాలగందన గుడ్డలే నాయి జారవిడుతుంది నాయన.
తానగండన గుడ్డు నాయన జారుడిసింది మీరా నాయన
నా దారిన గుడ్డలే నాయన ఏమయ్యినా నాయన.
జారినా గుడ్డురా నాయన ఏమయ్యనా మీరా నాయన.
ఏమండి మహాతలికి కాలి కింద గుడ్డు జారవిడిచిందంట.
జరిగింది.
ఎప్పుడైతే కాలు కింద గుడ్డు జారిపోయిందో అమ్మపై పేరు పోయింది వాడవారే, ఆకాశమయ్యింది వాడవారే. అయ్యో కింద పేడ పోయే వాడవారే, భూమండమయ్యింది వాడవారే.
ఎంత పేరు పోయే వారు
అయ్యా రాని వాడవారే, చక్కగా వాడవారే. ఏమండి చక్కగా మహాతల్లి మూడు గుడ్డులో కూడా జారి విడిచిందట. ఈ జారిపోయిన గుడ్డు పై పేడిపోయింది, ఆకాశం జమలైందంట.
ఆకాశమయ్యింది,
కింద పేడిపోయింది.
భూమండలమయ్యింది.
రాని రమణి కూడా ఆకాశంలో కిందగా మారిపోయి పంపించిన తెలస నా పొలుస్తున్నా కూడా.
అన్నాదమ్ములు సూర్యుడు మీద పడ్డాయి.
ఏమండి ఫస్ట్ గుడ్డు అంటే మహాతల్లి మొదటి గుడ్లు భూమి ఆకాశం విడిచిందట.
భూమి ఆకాశం చూసిందండి.
ఇంకా ఎన్ని గుడ్లు ఉన్నాయా?
రెండు గుడ్డు మీద సత్తని తావున్నా.
అమ్మ రెండు గుడ్డల మీద తెత్తలిగేనాడా. అదిగో ఎంత దగ్గర తల్లి అది చేస్తమ్మా.
మీద చక్కని
అయితే నాయన ఈ మహాతల్లి గుడ్ల మీద అంటే ఎరిగింది కానీ ఆకలేదంట, ఆకలాకలంట.
అల్లాడిపోతుందండి.
ఆకలి కాకలేక ఈ రెండు గుడ్లు కూడా తీసుకుని రెండు దంతాలమంగా అలా బయలుదేరింది.
అలా పల్లి తిరిగిందండి.
ఏమండి ఎప్పుడైతే ఆదిత్యమ్మ గుడ్డు పద్ధతుందో ఈ పక్క నుంచి కార్యశాలలోంచి ఏం పుట్టుకుందంటే అమ్మ ఏమండి చక్కగా మహాతల్లి ఎప్పుడైతే రెండో గుడ్డు బట్టలు కొడుకుతుందో, ఈ ఆదిసీతమ్మ గుడ్డు బట్టలు కొడుకుతుందండి. పక్క నుంచి కారే సల్లంటండి. ఏడేడు సముద్రాలు పాల సముద్రాలు పాల సముద్రాలు చెప్పండి.
రాసంద్ర
ఒక నీలముడు పుట్టాడు, తప్పేడు మునీశ్వరుడు కూడా.
ఒక బాలములు పుట్టి రెండో గుడ్లు జన్మయ్యి
ఏమండి చక్కగా ఆదిచిత్తం చూస్తారా? ఒంటి గుడ్డులోనేమో భూమి ఆకాశం చూసింది, రెండో గుడ్లు ప్రపంచం ఏర్పడదంట.
ప్రపంచం ఏర్పడ్డాదండి.
ఇంకా ఎన్ని గుడ్లు మీద అమ్మ వంట గుడ్డ మీద దుత్తలగేనారు ఎంత చక్కర తల్లి ఆయాదే దుత్తాం.
ఒకటి గుడి గుడి చూస్తానే ఉన్నాయి. ఒంటి గోడ మీద
ఏమండి మహాతల్లి ఒంటి గుడ్డు మీద కూడా 6 నెలలు ఎగిందండి. 6 నెలలు అయితే అమ్మ తల్లిగా కూడా బదలాసింది. అమ్మ ఒంటి గుడ్డలోనే ఎవరు పుడతారు? అమ్మ తల్లిగా కొట్టురమ్మే, తల్లిగా కొట్టారమ్మ బదలాసిందమ్మ, బదలాసిందమ్మ. ఎవరు పుడతారమ్మా? ఎవరు పుడతారమ్మా? అమ్మ ఒంటి గుడ్డలే ఎవరు పుట్టే? బ్రహ్మ పుట్టే రామే విష్ణు పుట్టే బ్రహ్మ పుట్టి రామ రామే బ్రహ్మ పుట్టి రామ రామ విష్ణు పుట్టి రామ రామే విష్ణు పుట్టి రామ.
విష్ణుభూతేరమ్మ
ఏమండి చక్కగా చూసారమ్మా. ఎప్పుడైతే తల్లి గుడ్డు బద్దలాసిపోయిందో ఈ ఒంటి గుడ్డలో ముగ్గురు త్రిమూర్తులు పుట్టారంట. బ్రహ్మ పుట్టాడు, విష్ణు పుట్టాడు, పుట్టాడండి. ఎప్పుడైతే ఈశ్వరుడు పుట్టాడో ఏమండి ఈ మహాతల్లి నల్ల పొడి బిడ్డ రూపంలో ఉంది కాబట్టి కింద పడ్డ బాణాలు తీస్తుంది. ఆకాశ మార్గాన్న ఆది చిత్తం ఎగిరిపోతుందంట.
అలా దిగిపోతుంది.
ఎప్పుడైతే మహాతల్లి ఆకాశ మార్గాన్ని ఎగిరిపోతుందో ఈ కింద పడ్డ పిల్లలు అన్నారంట, కేకలేసేరమ్మా. అయ్యో ఆ పిల్లారే కేక పిల్లారాగింది పిల్లారాగింది. అమ్మా ఇట్లేటి చెప్తామా ఎనక తిరిగిందో ఎనక తిరిగిందా. అమ్మా పిల్ల కేక పిల్లారాగింది. అమ్మ ఎల్లేటి చెప్తాము ఎనక తిరిగింది.
తిరిగిందా?
అంటే మహాతల్లి ఈ ముగ్గురు బాలల్ని చూసి నల్ల కొడిపెట్ట అవతారం వేసి యథావిధిగా ఆది చిత్తమవుతారు వచ్చిందంట.
బాబు.
ఈ నాలుగు చేతులతో ముగ్గురు బాలలు తీసుకుని రసకెళ్ళ కొట్టింది ఆయన పేరుముద్దలాడింది ఆయన
నాయన
ఆ బొక్కలే గిల్లింది ఆయన ఊరముద్దలాడింది ఆయన
నాయన పూర్వతోలాడిందిరా నాయన
గిన్నెలా పాలేసింది ఆయన అందులో కొట్టింది ఆయన
బాలేదిరా నాయన అందులో కొట్టిందిరా నాయన
ఆ ప్రేమతో బాలలేరు ఆయన పెంచుతానన్నాయి ఆయన.
ప్రేమతో బాలేరు నాయన పెంచుతాను నాయన
ఏమండి ముగ్గురు బాలలే కూడా చెక్కిళ్ళు కొట్టింది, బొక్కలేగిలింది, గిన్నెలో పాలేసి అంచనాలు కట్టి ప్రేమతో బాలల్ని అమ్మ బాలు తాగిన బాల పలుకుతున్నారా
పేరుముదారి పేరుముదారి అంచులో కొట్టి పెంచుకుంటా ఉన్నా. పాలు తాగిన బాల పలుకుతున్నారు, ఎలా తిన్న బాల ఎదుగుతున్నారు.
కురస మీద నందారే కూర్చున్నరే రమ్మనందారా వేగపోతుల మీద నందారే దిగసారి రమ్మనందారే అందరికి బాలనందారే ఎంతగా పెరిగేనందారే 18 సంవత్సరాలందారే 5 వచ్చాయనందారే.
18 సంవత్సరాలు
అంటే చక్కగా 18 సంవత్సరాలు ఏమండి ముగ్గురు త్రిమూర్తులు కూడా 18 సంవత్సరాల వయసు వచ్చిందంట.
వయసు వచ్చాయి.
ఈ అన్నదమ్ములు ముగ్గురు అన్నారా, అమ్మ మాకు ఉమ్మడి కుటుంబం వద్దమ్మా, ఎవరి రాజ్యం వాళ్ళకి.
వేరే రాజ్యం అప్పచెప్పాలమ్మా.
ఏమండి ఆనాడు దేవలోకంలోని అన్నదమ్ములకి పడతలేదంట, మాకు ఈ ఉమ్మడి కుటుంబం వద్దమ్మా, ఎవరి రాజ్యం వాళ్ళకి ఆశించేమన్నారు.
వేరే అప్పచెప్పాలన్నా.
అంటే మహాతల్లి అనుకుంటుందంట, ఎంత దేవలోకమైనా ఎంత రకమైనా వెయ్యేళ్ళకైనా ఏరే తప్పదంట, నూరేళ్ళకైనా సావు తప్పదని.
ఓయ్ ఏడు తప్పదండి, సావు తప్పదండి.
ఈ మహాతల్లి ఏ కొడుకు రాజ్యం ఆ కొడుకు చెప్తుందంట.
ఆ కొడుకు చెప్తా ఉన్నా.
పెద్ద కొడుకు బ్రహ్మదేవుడికి కాకేసి ఏరే గోర కొడుక నువ్వే
ఓయ్
బ్రహ్మపురి పట్టాలు
బ్రహ్మపురపట్నాలు
అని బ్రహ్మదేవుడికి కేసి బ్రహ్మదేవుడి కంట బ్రహ్మపురి పట్టం చెప్పింది. నాయన ఒక 5 వేదాల కట్ట తెచ్చి బ్రహ్మదేవుడి చేతికిచ్చింది.
గౌరీ సంకటం చెప్పింది.
అంటే ఇచ్చి పుచ్చులు పోతుందంట. నాయన ఈనాటి కాలంలో దేవలోకంలో మనమే ఉన్నాం. ముందుగా కలియుగం పడుతుంది.
నరలోకం పుట్టగలిసింది.
కలియుగంలో నరలోకం పడతారు.
ఇటువంటి నరులందరూ
ఈ 5 వేద కట్టలోంచి నువ్వు పుట్టి రాత రాసుకోవాలి, పోయే రాత రాసుకోవాలని అంటే బ్రహ్మదేవుడికి జనన మరణాలని కూడా అప్పగించిందట.
పోయేవారు రాతలు రాసుకోవాలి. అక్కడే
అంటే నాయన ఇంకా ఎవరు పోయినా
ఇద్దరు కుమారులు ఉన్నారండి.
కుమారుడు పోయారు. అంటే విష్ణుమూర్తికి కేసి అదిగో
వైకుంఠ పట్టాలను
అలాగని మహాతల్లి విష్ణుమూర్తికి కేసి వైకుంఠపటం అంట. అదిగో వైకుంఠపటం అంటే కోటి జీవరాశుల ఆవుల మంద వైకుంఠం పేరు చెబితే కలక వైకుంఠం కింద ఉండాలని మహానుభావుడికి వైకుంఠపటం చెప్పింది.
దావుల మంద. ఓయ్ ఓయ్
ఇంకా ఎవరు
గౌరీ శంకరుడున్నా.
గౌరీ శంకరుడు అన్నాడు. ఆ గుడికి శంకరుడు కైలాస పట్టాలు
శంకరుడు
ఏమండి చక్కగా ఆది చెప్పండి. బ్రహ్మపురి పట్టాలు బ్రహ్మదేవుడికి రాసిచ్చింది.
బ్రహ్మదేవుడికి ఇచ్చిందండి.
వైకుంఠ పట్టాలు ఆది విష్ణుమూర్తికి రాసిచ్చింది.
ఆదిత్యుడికి రాసి పెట్టిందండి.
కైలాస పట్టణం అంతా కూడా ఏమండి ఎవరాజాలు ఏమండి మహాతల్లి మళ్ళీ ఒంటరిగా ఉండిపోయిందట.
గౌరీ శంకర్ గారు చెప్పిందండి. చక్కగా ఏలుకుంటున్నారు. ఒంటరిగా
ఒంటరిగా ఉన్న ఆది చిత్తమ్మకి మళ్ళీ ఏం పడుతుంది ఆయన కామాలు గుర్తుకొచ్చినాయంట.
మళ్ళీ కామాలు పుట్టుకొచ్చాయి, కామాలు పుట్టుకొచ్చాయండి.
ఆమె నాకు కామే కామాలమ్మే కామే కామాలమ్మ కామాటుందమ్మ తల్లి కామాటుందమ్మ తల్లి. అది కాదురా, అది కాదురా. అమ్మ మూడు లోకాలు తిరిగి చూసింది. తల్లి ఆయాది చేతే అమ్మ నరుడన్నవాడ నరకానే అమ్మ పురుషుడన్నాడు పంజానే.
అవంటే మహాతల్లి అంటే కామాల బాధ కాకలేక తిరమూడు లోకాలు కూడా తిరిగి చూసిందండి.
తిరిగి చూసిందండి,
నారదన్నవాడు నరకాని లేడంట, పురుషుడన్నవాడు అడిగడిగా నేను ఎవరి కోసమో తడువుకోవడం ఏంటి, నాకు గుడులు పుట్టోళ్ళు ముగ్గురు కుమారులు అన్నారు కదా, గుడ్డు చూస్తే నాకు బిడ్డ అయింది, గుడ్డులో పుట్టాడు వాళ్ళ దగ్గరికి వెళ్తే కామాలు ఏమన్నా తిట్టిపోతారేమని ఈ మహాతల్లి ఎక్కడికి వస్తుంది ఆయన?
నరకాన్ని లేడు, కొన్నాన్ని లేడు. ఆ గుడ్లో ముగ్గురు కుమారులు ఉన్నారు కదా, నాకు బిడ్డ అయ్యింది, ముద్దు మనవళ్ళు అవుతారు. బ్రహ్మగురు పట్టాలి, బ్రహ్మదేవుడు
అలా వారి తొంభై. అమ్మ ఎంత ఆయాది చేస్తే ఆయాది చేస్తా
వాయాది చేతు, వాయాది చేతు.
అలాగనున్నది అది చేస్తాము అది చేస్తామా. అమ్మ వాద్యతమ్మా అది చేస్తా ఎంత దగ్గర తల్లి అది చేస్తామా.